హాయ్ అండి, అందరికీ నమస్తే. ముఖ్యంగా మన ఆటో సోదరుల కోసం నా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఏ ఆటో కొనుక్కుంటే better అన్న ఆలోచన చాలామందికి వస్తుంది. అది కూడా ఈ ఎప్పుడైతే ఒక కొత్త ఆటో తీసుకోవాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఆటో వాళ్ళకి ఈ ఆలోచన అనేది వస్తుంది. కానీ ఒక విషయం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, ఏ ఆటో తీసుకుంటే better అనేది ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క అప్పీ బండి తీసుకుందాం అనుకోండి. ఈ అప్పీ బండి కానీ, ఆల్ఫా బండి కానీ, అటుల్ బండి కానీ, తేజ బండి కానీ, ఈ మూడు కంపెనీల బండి తీసుకున్న ఈ మూడు కంపెనీ బండ్లకి ఉన్న ఇంజిన్ మొత్తం ఒకటే. కానీ ఈ బజాజ్, ఈ యొక్క గ్యాస్ ఆటో వీటికి వేరండి. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఈ యొక్క అప్పీ బండికి ఏదైనా చిన్న రిపేర్ వచ్చిందంటే మనకు దగ్గరగా ఉన్న మెకానిక్ షెడ్లు అనేది ఎక్కడ పోయినా సరే, ఏ ఊరికి పోయినా సరే ఈ యొక్క మెకానిక్ అనేది దొరుకుతారు. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇంకో విషయం, ఈ యొక్క బజాజ్ ఆటో విషయం ఎత్తుకుంటే, ఈ బజాజ్ ఆటోలో ఏదో ఎటువంటి చిన్న రిపేర్ వస్తే ఖచ్చితంగా ఈ బజాజ్ ఆటోకి సంబంధించిన దగ్గరలో ఎక్కడ కూడా మెకానిక్ షెడ్లు ఉండరు. కాబట్టి ఈ బజాజ్ ఆటోకి ఏదైనా రిపో రిపేర్ అనేది వస్తే ఖచ్చితంగా షోరూమ్ కంటూ పోవాలి తప్పనిసరిగా. ఇంకోటి ఏంటంటే, ఈ యొక్క గ్యాస్ ఆటో ఎత్తుకున్నా, ఈ యొక్క గ్యాస్ ఆటో ఏదైనా చిన్న రిపేర్ వస్తే మనం అయితే దాంట్లో చేయి అయితే పెట్టలేము. కాబట్టి మనం డైరెక్ట్గా షోరూమ్ కట్టు తీసుకోవాలి. దీనికంటూ మెకానిక్ అనేది దగ్గర దగ్గర ఏ ఊర్లో కూడా ఉండరు. ఖచ్చితంగా ఇవి షోరూమ్ కట్టు తీసుకోవాలి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఏ ఆటో తీసుకోవాలా అన్న ఆలోచన నేను చెప్పిన దాంట్లోనే ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీకే అర్థమై ఉంటుంది. కాబట్టి నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటూ చేయండి. Thank you, thanks for watching.